Welcome to 100 news. నేను మీ rajkumar. గియాలైతే మంచి ముచ్చట తీసుకొని వచ్చిన. మంచి ముచ్చట మంచి ముచ్చట అని చెప్పి మన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ బొమ్మేసినామని అంటుర్రా. మరి ఏందో సార్కైతే మంత్రి పదవి ఇస్తా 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 అని చెప్పి అయితే గింతవరకు లేదు. ఆయన అభిమానులు ఎవరైతే ఉన్నారో రాజన్న గురించి నేను మాట్లాడతా, మేము మా గొంతు గిట్లా ప్రజలకు వినిపించినట్టు చేస్తా ఎందుకేరా అని చెప్పి అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరి నుంచి ఫోన్ చేసి 100 న్యూస్కి అయితే సంప్రదించడం జరుగుతుంది. అదేవిధంగా choutuppal మండల ప్రాంతానికి చెందిన yasanarsimhareddy అన్న ఇప్పుడు మన దగ్గర ఉన్నారు. ఒక్కసారి అయితే అన్నను పిలుద్దాం. దాని అన్న ఒకసారి వచ్చి మీరు ఇక్కడ మాట్లాడవలసిందిగా చెప్తున్నాం. అన్న ఏం పేరు అన్న మీ పేరు?
yasanarsimhareddy, పెద్దకొండ గ్రామ పంచాయతీ, choutuppal మండలం,
yasanarsimhareddy. ఎక్కడి నుంచి వచ్చారు? choutuppal మండలం. అంటే మీరు అంటే choutuppal మండలంలో ఏంది మీ పదవి ఏమన్నా కాంగ్రెస్ పార్టీ మండల ఏది?
మండల ప్రచార కార్యదర్శి.
పెద్ద కొండూరు.
పెద్దకొండూరు నుంచి choutuppal మండల ప్రచార కార్యదర్శి,
పెద్ద కొండూరు, choutuppal మండలం.
మండల ప్రచార కార్యదర్శి.
choutuppal మండలం. చెప్పండి నరసింహారెడ్డి అన్న, మీరు ఏం చేస్తారు? మీరు తీసుకుంటారా?
నాది బోర్వెల్ బిజినెస్.
బోర్వెల్ బిజినెస్. అంటే పార్టీలోకి ఎప్పుడు వచ్చారు?
పార్టీకి 25 ఇయర్స్ అవుతుంది పార్టీలో ఉండి.
20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాలు అవుతుంది.
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా ఎన్నికలలో పోటీ ఏమైనా చేసిర్రా?
చేయలేదు.
చేయలేదా?
2022 నుంచి ఊళ్ళో పోటీ చేద్దామని తిరుగుతున్నా. అది
అంతే, 2000 నుంచి తిరుగుతున్నారు. మీరు కోమటిరెడ్డి రాజన్న గురించి మీరు ఎక్కువ 100 news తరపున ఆయన మంత్రి పదవి ఎందుకు రావాలని చెప్పి ప్రతి ఒక్కరు వచ్చి అయితే మాట్లాడుతున్నారు కదా.
మన
మీరు కూడా ఒక గత 1 వీక్ నుంచి, వారం నుంచి మీరు ఫోన్ చేస్తున్నారు, నేను గిట్లా మాట్లాడతా అని చెప్పారు.
అవును
అంటే సార్ నీకు ఎప్పటి నుంచి పరిచయం?
సార్ మా ఫ్యామిలీ మెంబరు,
చుట్టాలు అవుతారా?
చుట్టాలు అవుతారు. అప్పటి నుంచి అంటే రాజకీయాలు రాకముందు కూడా చుట్టాలే. కానీ దానికోసం వచ్చాను, మంత్రి పదవి కోసం మాట్లాడదామని.
అంటే దాదాపుగా ముఖ్యమంత్రి గారు ఎంపీని గెలిపించుకుంటే మంత్రి పదవి ఇస్తా అని చెప్పారు.
అవును,
అప్పుడు మీ బీజేపీ నుంచి పార్టీలోకి మీరు వస్తే మీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పారు.
హామీ ఇచ్చారు.
ఆ ఫస్ట్ మంత్రి పదవి ఎవరికైనా ఉందంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ అని చెప్పారు.
అవును,
ఇప్పుడు తీరా చూస్తే సార్కు మంత్రి పదవి కాకుండా వేరే వాళ్ళ మంత్రివర్గాల్లో తీసుకున్నారు. అంటే ఎట్లా అనిపించింది ఈ విధంగా?
ఇది సార్కే ఇవ్వాలి మంత్రి పదవి. దానివల్ల జనాలంతా కూడా ఉన్నారు, సార్కి ఇవ్వాలనే కోరిక ఉంది. సార్కి ఇస్తే మంచిగా ఉంటుంది. ఇంకా తెలంగాణ ఇంకా మోడల్ ఇంకా చేంజ్ అవుతుంది సార్కి మంత్రి పదవి ఇస్తే. దానివల్ల అదే జనాలు మొత్తం అదే ఉన్నది అన్నట్టు.
అయితే మీరు ఏదైతే చెప్తున్నారో అంటే నీకు మీ ప్రాంతం, మీ choutuppal ప్రాంతం కానీ మునుగోడు ప్రాంతం కానీ మొత్తం తిరిగిరు కదా, అంటే ఆయన ఏ విధంగా మనకు అంటే ఏ విధంగా ప్రజలకు లబ్ధి చెందిండు, ఆయన ఏమేం పనులు చేసిండు, ఎట్లా అనిపించేది?
ఇక సారు పనుల గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఫోన్ కొడితే పని కాని ముచ్చట్లు ఉండదు.
ఏ ఫోన్ చేసినా?
ఎవరు ఫోన్ చేసినా ఏ ఫోన్ చేసినా పని ఖచ్చితంగా అయిపోతుంది. సార్ ఫోన్ పోయిందంటే, సార్ దగ్గర మెసేజ్ పాస్ అయిందంటే పని అయిపోతుంది అంతే. అట్లాంటి సార్.
అంటే మీ ప్రాంతానికి, మీ choutuppal ప్రాంతానికి ఏమేం పనులు చేసిండు? ఇది రెండోసారి మునుగోడు ప్రాంతానికి ఎమ్మెల్యే కావడం.
అవును,
ఒకసారి ఏమో ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు, ఈసారి ఏమో అధికార పార్టీలో ఉన్నాడు.
అవును అవును.
ఏం పనులు చేసిండు, ఎట్లా అంటే ఎటువంటి పనులు తీసుకొచ్చిండు అంటే మీకు తెలిసి ఏం రాజన్న రాజన్న అని చెప్పి ఇంతమంది మీరు తీసుకొచ్చారు కదా, ఆ రాజన్న ఏమేం పనులు చేసిండు?
సాయం చేయడంలో నెంబర్ 1 సారు. ఎవరికైనా స్కూల్ గురించి కానీ, కాలేజీల గురించి కానీ, రోడ్ల గురించి కానీ, ఇంటి సమస్యలు మామూలుగా ఊళ్ళలో ఇప్పుడు ఆరోగ్యం బాగాలేకుంటే హాస్పిటల్కి అయితే తక్షణమే పని అయిపోతుంది. హాస్పిటల్ ఎక్కడ పోయినా అవుతుంది.
ఎక్కడ పోయినా
ఇప్పుడు పక్క రాష్ట్రానికి కూడా ఇంత ముందుకు సార్ సాయం చేసిండు, ఎవరు ఫోన్ చేసినా కానీ. ఆంధ్ర సైడ్ కూడా ఎక్కడైనా ఫోన్ కొడితే రాజన్న ఫోన్ అనగానే ఎమ్మడే పనులు అయిపోతాయి.
అంటే
డిపార్ట్మెంట్లో కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో రాజగోపాల్ సార్ పేరు చెప్తే పనులు అవుతాయి.
అంటే ఈ మునుగోడు ప్రాంతం వెనుకబడ్డదా లేకపోతే ముందర ఉన్నదా?
ప్రజెంట్ ఇప్పుడు ముందు పడుతుంది, ఇంతకుముందు వెనకే ఉండే.
ముందు పడుతుంది. అంటే ఆ ముందు పడాలంటే ఇంకా మరింత అభివృద్ధి కావాలి, నేను పనులు చేయాలని అనుకుంటే ఈ మునుగోడు ప్రాంతానికి నాకు మంత్రి పదవి రావాలని చెప్పి అంటున్నాడు సారు.
అవును, అది పక్కా, అది రావాల్సింది అది.
మరి మీరు అందరూ మంత్రి పదవి రావాలి, ఇంతమంది లీడర్లు ఉన్నారు, మరి ఎందుకు నిరసన వ్యక్తం కానీ ఆ సారుకు కావాలి అభిమానంతో కానీ మరి ఎందుకు చేయలేకపోయినారు?
ఇప్పుడు ఏంటంటే వెయిటింగ్ అంటే ఇస్తారు అనే, ఇంకా ఇస్తారు అనే ఉంది, ఇయ్యాలే ఇస్తారు. అందుకనే సరే చూద్దాం, ఒక 4 రోజులు చూద్దామని చూస్తున్నాం.
చూద్దామని చూస్తున్నారు. నరసింహారెడ్డి అన్న, మీ ఊరు గ్రామ పంచాయతీ పెద్దకొండూరు కదా, ఎంతమంది ఓటర్లు ఉన్నారు?
అవును, 1260 ఉంటారు. 60
1260 మంది. అంటే మీరు దాదాపు 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, వేరే పార్టీ మారిరా?
లేక కాంగ్రెస్ పార్టీనే ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీలో 1260 మంది ఓటర్లు ఉన్నారు కదా. 1260 మంది ఓటర్లల్లా మీ పెద్దకొండూరు గ్రామ పంచాయతీ, ఇంతకుముందు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఏది ఉండే?
పెద్దకొండరే గ్రామ పంచాయతీ, పెద్దకొండూరే
పెద్దకొండూరునా? మరి ఇంతమంది అంటే మీరు ఈసారి అంటే మీది మున్సిపాలిటీ కిందకి వస్తుందా లేకపోతే గ్రామ పంచాయతీనా?
గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ.
మీరు ఏం చేయాలనుకుంటారు? ఇన్ని సంవత్సరాలు ఉన్నారు కదా, ఈసారి ఎటైనా సరే వాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటంటే yasanarsimhareddy ఏదో ఒకటి సర్పంచ్ అయినా లేకపోతే వార్డు మెంబరా ఎంపీటీసీ అయినా ఏదో ఒకటి పోటీ చేయాలని అనుకుంటున్నారు.
అవునవును,
ఏం చేయాలనుకుంటున్నారు?
ఎంపీటీసీ కానీ లేకపోతే మామూలు వార్డు మెంబరు ఉప సర్పంచ్ ఉంటుంది కదా, దానికి ప్రిపేర్
అంటే ఖచ్చితంగా మీరు టికెట్ ఇస్తారనుకుంటారా?
కంపల్సరీ వస్తుంది.
ఊర్లో ఎట్లాంటి పేరు ఉంది మీకు?
ఇక నేను చెప్పుకోవడం కన్నా చూస్తే తెలుస్తుంది.
అంటే ఏమన్నా పనులు ఏమన్నా చేసిండ్రా ఇన్ని రోజులు?
చేసిన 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 ఎవరు 2-3 ట్రాన్స్ఫర్ కరెంట్ పని ఉంటే చేయించిన, అదొకటి.
అంటే మీ దృష్టికి ఏమేమి వచ్చింది?
ఇక ఊళ్ళో రోడ్డు గురించి కూడా మాట్లాడుతున్నా, రోడ్డు చేపిస్తానికి.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రోడ్డు?
ఇప్పుడు మా తమ్మలం బావి నుంచి ఒక 2 బావిలు, తమ్మలం బావి, తమ్మలం బావి నుంచి ఒక 2 బావిలు ఉంటాయి.
ఏం బావి? తంబలం బావి.
ఇంకొంచెం ముందు నక్కలగూడెం గుడ్డెంబాయి అని, గుడ్డెంబాయి,
నక్కలగూడెం, నక్కలగూడెం, గుడ్డొంబాయి.
గుడ్డెంబాయి అక్కడ వరకు సార్ ఇంతకుముందుకు ఎంపీ ఉన్నప్పుడే మా మట్టి రోడ్ వేయించిండు. రాజగోపాల్ సార్ ఎంపీ ఉన్నప్పుడే మట్టి రోడ్ వేయించిండు.
అంటే ఇప్పుడు ఆ రోడ్డు వేస్తే అంటే ఎట్లా, అంటే బాయిల కాడికా లేకపోతే ఊర్లకే ఉంటుందా?
అది మళ్ళీ పోచంపల్లికి వెళ్ళిపోతుంది. అది వంకమర్రి పోచంపల్లి, పోచంపల్లి మండలం కూడా వెళ్తుంది.
ఆహా, పోచంపల్లి అంటే మీకు ఈజీగా.
పోచంపల్లి మళ్ళీ సిటీకి వస్తుంది ఆ దారి. అదే డాంబర్ రోడ్ వేస్తే ఏమవుతుంది అంటే అందరూ మన వైపు ఓటర్స్ అవుతారు.
మరి ఇన్ని రోజులు ఎందుకు అడగలేదు మీరు? కాంగ్రెస్ సార్ వచ్చి ఇప్పుడు రెండు పర్యాయాలు అవుతున్నది. ఇంతకుముందు గెలిచిండు, ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిండు, ఇప్పుడు అధికార పార్టీ ఉండదు. మరి రోడ్డు ఏమని చెప్పి ఇంతకుముందు ఎప్పుడు మీరు అడగలేదా?
అడిగినాం, ఇంతకుముందు అడిగినాం. మొన్న రీసెంట్ కూడా ఒక 6-7 మంత్స్ నుంచి కూడా సార్ దగ్గర వెళ్ళడం జరుగుతుంది. పోయినాం, అడిగినాం, వినతి పత్రం కూడా ఇచ్చినాం సార్కి.
అదే హామీ ఇచ్చిండా?
చేపిస్తాను హామీ ఇచ్చిండు సార్, ఇచ్చిండు, చేపిస్తాను.
సరే, మొత్తానికైతే yasanarsimhareddy అన్న ఎక్కువ మాట్లాడకుండా choutuppal ప్రాంతం నుంచి వచ్చిండు. ఎందుకంటే ఆయనకు మీడియా ముందు గిట్ట ఎప్పుడు నిలబడలేదు, రావాలంటే కొంచెం ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి అంటాడు. సార్ మీద అభిమానంతో రెండు ముచ్చట్లు చెప్పినా పర్వాలేదు, నేను సార్ కోసం వస్తా, సార్ కోసం మాట్లాడతా అని చెప్పిండు. ఇంకొకటి అంటే ఫస్ట్ పార్టీలోకి 25 సంవత్సరాలు అవుతుంది, ఏ పదవి అయితే చేపట్టలేదు. ఇంకొకటి ఏంటంటే ఇవాళ రేపట్ల ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే అట్లాంటి నామినేటెడ్ పోస్ట్ కావాలనుకుంటున్నారు. కానీ అన్న సింపుల్గా అసలు నా మనసులో ఏముందంటే నా శక్తి ఇంతే, నేను మోసేదే మోస్తా, ఎక్కువ మోయను, వార్డు మెంబర్ నుంచి ఉప సర్పంచ్ లేదా ఇస్తే ఎంపీటీసీ గెలుస్తా అని చెప్పి అయితే మరి అయితే అన్న అయితే అంటున్నాడు. ఎందుకంటే చాలా మంచి నిర్ణయం తీసుకుంటూ మనసులో మాట అయితే చెప్తుండో. రానున్న రోజులలో ఇట్లాంటి ప్లాట్ఫామ్ వచ్చి ఇట్లా మీరు మాట్లాడగలిగితే మీరు ఖచ్చితంగా మాట్లాడగలుగుతారు, ప్రజలు చేయగలుగుతారు. ఎందుకంటే మీరు రాజన్నతో అభిమానంతో వచ్చారు కాబట్టి మీ పెద్ద కొండూరు ప్రజలకు రానున్న రోజులలో ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
పెద్ద కొండూరు ప్రజలకు నమస్కారము. నేను మీకు ఎలాంటి సాయం అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నా, పార్టీ తరఫున కానీ నా సొంతంగా కానీ. ఇప్పుడు వార్డ్ మెంబర్ పోస్ట్ నుంచి ఉప సర్పంచ్ చేసుకోవాలని రాజకీయంలో ఊళ్ళో చేద్దామని వస్తున్నా.
నేను చూసిరుగా అన్న అయితే చెప్పనైతే చెప్పిండు. yasanarsimhareddy అన్న పెద్ద కొండూరు గురించి మీరు ఏ సాయమైనా చేస్తా, రెండే ముచ్చటాలు అయితే చెప్పిండు. మీకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గురించి మీరేమైనా మాట్లాడాలనుకుంటే ఆయన మంత్రి పదవి రావాలి, ఆ రాజన్న మీ అభిమానంతో మాట్లాడుకున్న ప్రతి ఒక్కరికి 100 news మనకు వేదిక కల్పిస్తుంది. మీరు మాట్లాడుకుంటా అంటే కింద నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయరు. ఏంది మరి ఉంటా.